నొప్పి మాయం, సర్జరీ దూరం, ఆపరేషన్ లేకుండా మోకాళ్ల నొప్పులకు ఆధునిక చికిత్స, ప్రాణ పెయిన్ క్లినిక్.
ఈ సాల్మన్లో కొవ్వు పదార్థం చాలా ఎక్కువ ఉంటున్నాం. ఇందులో ముఖ్యంగా ఏంటంటే omega 3 fatty acids చాలా ఎక్కువగా ఉండటం కాబట్టి అది బ్రెయిన్ హెల్త్కి, శరీరానికి, మిగతా అవయవాలు పనిచేయడానికి, ఇంధనం ఇవ్వడానికి చాలా మటుకు ఉపయోగపడుతూ ఉంటుంది. మిగతా అన్ని రకాల కొవ్వు పదార్థాల కంటే ఇందులో omega 3 fatty acids మటుకు చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇందులో మనకేంటంటే కొలెస్ట్రాల్ లెవెల్ పెరగనివ్వకుండా తగ్గిస్తూ ఉంటుంది. బాడీ ఫ్యాట్లో కూడాను చాలా మటుకు అక్యుములేట్ కాకుండా చాలా తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఈ ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉండడం వలన సాల్మన్ తీసుకోవడం చాలా మంచిది. ఈ omega 3 fatty acids ఉండడం వలన ఆర్థరైటిస్, ఇటువంటి జాయింట్ పెయిన్స్ ఇవన్నీ రానివ్వకుండా ఆపుతూ ఉంటుంది. మెదడు స్ట్రెంగ్త్ చాలా ఎక్కువగా ఉంటుంది. మనిషి యొక్క క్లారిటీ ఏంటి, బ్రెయిన్ డెవలప్మెంట్ ఇవి చాలా బాగుంటుంది. కాబట్టి ఈ omega 3 fatty acids వలన మిగతా ఫ్యాటీ యాసిడ్స్తో కంపేర్ చేస్తే ఇది శరీరానికి అన్ని విధాల హెల్తీగా ఉంటుంది. ఇది శాచురేటెడ్ ఫ్యాట్ కిందకి రాదు, ఒంటికి శరీరంగా పడుతూ ఉంటుంది, ఇంధనం కరెక్ట్గా వస్తుంది. కాబట్టి ఇవన్నీ ఇంకొక రకం ఇప్పుడు ఏంటి హైపర్ టెన్షన్ కానీ, గుండె జబ్బులు కానీ, లేకపోతే కొలెస్ట్రాల్ పెరగడం, ఇటువంటివన్నీ దీనివల్ల రానివ్వదు. కాబట్టి ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి చేప మాంసాహారులు దగ్గరగా వాడడం చాలా మంచిది.